V T V Telangana news.
Ramanthapur division పరిధిలోని లక్ష్మీనారాయణ కాలనీలో ఈ నెల ఎనిమిదవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ప్రెసిడెంట్ అభ్యర్థి లుకాస్ను ఓటు వేసి గెలిపించగలరని కాలనీలోని మధుబాబు కోరారు. లూకాస్ ప్రెసిడెంట్గా గెలిచిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాలనీలో జరిగాయని అన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆలయం ఎంతో అభివృద్ధి చెందిందని, ఇది కాలనీ వాసులు అందరూ గమనించాలని కోరారు. ఇతర మతస్థుడు అని ప్రలోభాలకు పోకుండా లుకాస్ను మత సామరస్యం, మానవతా దృక్పథంతో చూసి, అతని అభివృద్ధి పనులను చూసి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
లక్ష్మీనారాయణ కాలనీ ఇంటి యజమానులకు తెలియజేయడం ఏమనగా మీరు గమనించండి. లక్ష్మీనారాయణ కాలనీలో లోకసన్న అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా గుడిని నిర్మించడం జరుగుతుంది జరిగింది. ప్రతి వాళ్ళకి అందరికీ ప్రాధాన్యత ఇచ్చారు. ప్రతి గుడిలో జరిగే ప్రతి ఈవెంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా చేశారు. ప్రతి నెల ఇద్దరు పంతులు ఉంటారు. ప్రతి నెల ఇద్దరికి ఇరవై వేల రూపాయలు జీతం ఇస్తున్నాము. వాచ్మెన్కి మూడు వేల రూపాయలు ఇస్తున్నాము. స్లీపర్కి ఆరు వందల రూపాయలు ఇస్తున్నాము. ప్రతి నెల మనకు వచ్చే ఆదాయం కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. మిగతా అన్నీ మొత్తం ప్రతి నెల లోకసన్న చేతి గుండానే జరుగుతుంది. ఏ ఏదున్నా సరే అన్న ఆధ్వర్యంలో మంచిగా గుడి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ప్రతి కళ్యాణం కూడా, ఏ శివ కళ్యాణం కానించి మన వార్షికోత్సవంలో శివ కళ్యాణం నిర్వహిస్తాం. శివ కళ్యాణానికి సామూహికంగా ఒక ఒక మ్యారేజ్ ఎలా జరిగిద్దో అలాగా శివ కళ్యాణానికి కనీసం ముప్పై నలభై జతలు కూర్చునే విధంగా ప్రతిదీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీరామనవమికి కూడా అంగరంగ వైభవంగా మనం దగ్గర దగ్గర యాభై జతల వరకు కూర్చున్న చరిత్ర ఇప్పటి వరకు ఎవరు లే ఎవరు చేయలేదు. లోకసన్న ఆధ్వర్యంలో యాభై జంటలను కూడా కూర్చోబెట్టి అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం, స్వామివారి ఊరేగింపు, మాడవీధుల్లో ఊరేగింపు. మన గుడికి ఒక ప్రత్యేకత ఉంది. మన గుడికి తిరుమల తిరుపతి దేవస్థానానికి మాడ వీధులు ఉన్నట్టు మన గుడికి నాలుగు మాడ మా నాలుగు పక్కల రోడ్లు ఉన్నాయి. అది గమనించింది. మన గుడిలో ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. ఆ పవర్ ఆ పవర్ అనేది ఆ స్వామి లోకాసన్న దగ్గర ఉండి దగ్గరుండి లోకాసన్న ద్వారా చేపిస్తున్నాడు. మీరందరూ గమనించి ఒకసారి గుడిలో జరిగే కార్యక్రమాలు చూసి మీరందరూ చూస్తుంటారు. దాన్ని బట్టి మీరు ఆలోచించి లోకాసన్నను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.